హలో, నేను Mahesh Vitta. Please do subscribe to J M T V.
నా పేరు పి బాలయ్య యాదవ్. నేను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వైఎస్ కుటుంబంలో రాజశేఖర రెడ్డి రాజాడి పోయిన టైంలో ఉండా. ఆనాటి నుంచి ఇంతవరకు వైఎస్ కుటుంబంలోనే ఉండా. నేను పార్టీ మారలే. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. మళ్ళీ మా జ రాజశేఖరన్న లేని పక్షంలో వైఎస్ఆర్ పార్టీ పెట్టినాడు కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి ఆయన అన్నదండలో నేను నడుచుకుంటున్నా ఒక బీసీ నాయకుని యాదవ కులంలో. నేను సొసైటీ బ్యాంక్ చైర్మన్గా చేసిన, మండల ప్రెసిడెంట్ చేసిన చాపాడు కాంగ్రెస్ పార్టీ, పిసిసి ఉపాధ్యక్షుడు చేసిన ఉపాధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ. మా రాజశేఖర్ ఉన్న టైంలో అన్ని పదవులు పొందినాను. మా కులానికి యాదవ సంఘాన్ని జిల్లా అధ్యక్షునిగా ఉన్నా. తర్వాత జాతీయ కౌన్సిల్ సభ్యులైన, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నా మా కులంలో. వైఎస్ఆర్ కూతురు షర్మిలమ్మ నిలకడలేనిది. ఆమె ఆమె నిలకడలేనిది. ఎందుకంటే ఆమె మనసు నాకు తెలుసు. వాళ్ళ ఫ్యామిలీలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఉన్నాను కాబట్టి ఆమె మనసు తెలుసు. ఒక్కో రోజు జ్వరంతో పడి నేను ఒక లెటర్ ఇచ్చిన పులివెందుల్లో. ఆ లెటర్ చదువుకుంటా పోయి నేను చూస్తలే యాదవయ్య అని చెప్పిపోయింది బాలన్న అనేది. ఆ లెటర్ జవాబే లేదు. ఈనాడు మా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా నువ్వు వచ్చి మా కడప పార్లమెంట్లో ఎంపీగా నిలబడి నీకు ఓట్లు ఎక్కడున్నాయనమ్మా, నీకు ఎవడేస్తారని తెలంగాణలో తెలంగాణ బిడ్డనన్నావు, ఆంధ్రప్రదేశ్ వచ్చినావు, తెలంగాణ బిడ్డనన్నావు, తెలంగాణ చదువుకున్నా అన్నావు, మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చినావు నువ్వు? సునీతమ్మ మా మీ కుటుంబంలో ఎండుపోటు పొడుస్తున్నావు. ప్రతిపక్షంలో మాటలు విని, అబద్ధాలు మాటలు విని అన్ని అబద్ధాలు చెప్తున్నావు నువ్వు. ఎటువంటి కుటుంబం, వైఎస్ కుటుంబం అంటే ఫేమస్, మంచి బీద బక అందరికీ సాయం చేసినాడు రాజాడిపోయినా రాజశేఖరి. కానీ నువ్వు తప్పమ్మా, అలా మాట్లాడాకు వయసు కుటుంబాన్ని. నువ్వు ఆ మాటలని విరమించుకో. పార్టీ చేసుకుంటే చేసుకో, ఎంపీగా ఉంటే ఉండు, ధైర్యం ఉంటే గెలుచు, గెలవకపోతే సైగ్గా ఉండు. వయసు కుటుంబాన్ని విమర్శిస్తే నేను ఒక బీసీ నాయకుని నీకు నీ నిన్ను ఖండిస్తానా. జీవితంలో ఇటువంటి మాటలు మాట్లాడకు, మచ్చ తేవకు. నోరు లేనోని అమాయకుని అవనాశుడిని ముద్దాయని మాట్లాడుతున్నారే ఒక తల్లి, ఒక అన్నదమ్ముల పిల్లలు తల్లిదండ్రులు.
మళ్ళీ ముద్దాయిలు చేసేవాళ్ళు ఎవరున్నారో ఎక్కడున్నారో కానీ అవినాష్ రెడ్డిని కూడా మాట్లాడకు, జగన్మోహన్ రెడ్డి మాట్లాడకు. వాళ్ళ కుటుంబంలో నేను సభ్యునిగా ఉండా మీ కుటుంబంలో, కానీ చంద్రబాబు మాటలని నాశనం అయిపోతారు, మీరు పతనం అయిపోతారు. జీ సంతోషంగా నువ్వు కూడా సంతోషంగా సుఖ సంతోషంగా ఉండు, కుటుంబాన్ని విమర్శించాకు. ఇంతకు మించి నేనేం మాట్లాడను. నాది మైదుకూరు నియోజకవర్గం, నాలుగు మాటలు ఇండిపెండెంట్ అభ్యర్థిగా చేసిన, మళ్ళీ ఇప్పుడు కూడా చేసిన. నీ తోడుతుండు తులసిరెడ్డి కూడా మోసగాడే, నీ తోడుతుండు ఎంట పెట్టుకుని నువ్వు తెల్లారుతుండవు. ఒక ముఖ్యమంత్రి హోదాలో కుటుంబం, మీ కుటుంబం అంటే యాదవులు అంత ప్రేమ, ఆ ప్రేమ మీరు నిలబెట్టండి. మీ తండ్రి లేడు, మీ రా రా మీ అబ్బ లేడు, నువ్వు ఒక్కరి ఉండవు మా కుటుంబంలో. నేను వైఎస్ఆర్ కుటుంబానికి, వైఎస్ఆర్ పార్టీకి నేను ఎనలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రాజశేఖర్ గారు ఉండేప్పుడు కూడా ఓట్లు వేయమని నేను చెప్పినాను. రాజశేఖర్ గారు మైదుకూరు నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా నిలబెట్టినాడు. నువ్వు మా పార్టీకి చేర్చండు, నువ్వు మైదుకూరు చూసుకో అన్నాడు. ఇప్పుడు నీకు మీ పార్టీకి, వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేయమని యాదవుల సోదరులు కానీ ఇతరులలో కానీ అందరి కులాలకు నేను తెలియ తెలిపి ఓటు వేయించా, మళ్ళా ముఖ్యమంత్రి అవుతావని.